la <imitation> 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 యూట్యూబ్ ప్రేక్షకు అందరికీ కూడా నమస్కారం నేను కాలపతి గు జ్యోతిష్యం వాస్తవ జిల్లా ఈ రోజున చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా ప్రతి ఒక్క జాతకుడిలో ప్రధానంగా చూసుకునే విశేషమైన ఫలితాలు ఇచ్చే విధంగా సంతాన యోగం కానీ ఆర్థిక స్థితి మెరుగుపడాలన్నా కానీ ఆనందమైన జీవితం కావాలన్నా కానీ ప్రధానంగా ఈ యొక్క కాలసర్ప దోషం ఉందా లేదా వంశాభివృద్ధికి కారణం అవుతుంది ప్రధానంగా కాల సర్ప దోషం అనేది వంశానికి అభివృద్ధి కారణం అవుతుంది దోషం అనేది ప్రతి ఒక్క జాతకుల్లో ఉందా లేదా అనేది విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే కనుక కాలసర్ప దోషం అనేది కాలసర్ప దోషం అనుకుంటే అంట కాల కాలసర్ప యోగం అనేది అంటారు అనమాట దుర్యోగాలలో యోగం అంటారు ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషం ఏ రకంగా సంభవస్తుంది అని చెప్పేసి అంటే కనుక ఆగామి శుచిత సంచిత ప్రాప్త కర్మల్లో అన్నమాట దైవ ఆగామి శుచిత సంచిత ప్రాప్త కర్మలని కర్మలు ఉంటాయి అనమాట అంటే తెలిసి చేసిన పాపలు కానీ తెలియకుండా చేసిన పాపాలైనా కానీ తెలిసి తెలియకుండా చేసిన పాపాలైన కానీ లేదు కావాలని చేసిన పాపాలైనా కానీ అనుకోకుండా జన్మలో కానీ ఈ జన్మలో కానీ మీరు కానీ మీ పూర్వీకులైన కానీ తాత ముత్తాయితలైనా కానీ మీ తండ్రి కానీ తాత కానీ ఎవరైనా కానీ లేదు మీరైనా పూర్వజన్మలైనా కానీ ఒక ఈ యొక్క దేవతా జాతికి చెందిన సర్పానికి దోషం చేసిన సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైన సర్పంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా సర్పం అనేది నాగరాజు నాగేంద్ర స్వామికి రూపంగా చెప్పడం జరుగుతుంది ఒక చరిత్ర వినడం వల్ల సర్ప దోషుని మారడం జరుగుతుంది మానసదేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది జోడు నాగలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కనుక నాగేంద్ర స్వామి సంతాన కారకుడుగా చెప్పింది కుండలైన శక్తికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చక్రాలని అని కూడా అధిష్టాన దేవతగా ఆరు చక్రాలు ఉంటాయి ఆరు చక్రాలి కూడా అధిష్టానగా ఈ యొక్క ముడి వేసుకున్న నాగల సర్పం దోషంతో ఉండే విధంగా ఉంటాయి అన్నమాట విధంగా ఈ యొక్క మానవ యొక్క జీవన విధానం అంతా కూడా సర్ప జాతితో సంబంధమైన విధంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క మనిషి యొక్క కూడా రకంగా ఉంటుంది సర్ప రూపంలోనే ఉంటుంది అన్నమాట ప్రధానంగా చూసుకుంటే మనం ఆ యొక్క పురాణంలో కూడా వివిధ యొక్క పుణ్యక్షేత్రాల్లో కూడా ఈ యొక్క ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా చిక్కబడి ఉంటుంది ఈ యొక్క సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైనది తద్వారా ఎవరైతే సర్పాన్ని పూజ చేసుకుంటారో వాళ్ళకి వంశాభివృద్ధి అవుతుంది అక్కడ ఐశ్వర్య టాపి కలుగుతుంది కీర్తి నాగజాతి అంతా కూడా పూజనీయంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా తెలిసి తేని పాపాలని జరుగుతూ ఉంటాయి అనమాట ఈ సర్పదోషం అనేది సంభవించడం వల్ల ప్రధానమైన స్థానాలు ఈ యొక్క కేంద్ర స్థానాలు కనుక లగ్న చక్రవశాత్ లగ్నానికి సంభవిస్తూ ఉంటుంది కాల లగ్నానికి అంతా కూడా కలస దోషం అనేది ఆ జ్యోతిషర రాజులు అంతా కూడా సంభవించడం జరుగుతుంటుంది ఈ స్థానంలో కనుక ఈ గ్రహాలు కలిగి ఉంటాయి రాహుకేతులు అంతా కూడా ఈ స్థానంలో ఉంటాయి కనుక నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటాయి కనుక లగ్న చక్రవశాంతి కానీ ఈ యొక్క రాహుకేతు ఉన్న స్థానాన్ని వాళ్ళ యొక్క వీక్షణ వశాంతైనా కానీ పంచమ స్థాన వశాత్తు అష్టం స్థాన వశాత్ స్తప్తం స్థాన వశాంతి అంతా ఈ యొక్క కాలతలప యోగంలో ఉందా లేదా ఈ గ్రహాలన్నీ కూడా ఏ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి బాగా ఫలితాలు ఇస్తున్నాయి జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నాగేంద్ర స్వామి యొక్క చరిత్ర వినడం వల్ల ప్రధానంగా చూసుకుంటే ఆస్తిక మహాముని చరిత్ర మానస దేవి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సర్పజాతిని సంరక్షించిన అస్తిక మహాముని చరిత్ర అంతా కూడా వినడం మానసదేవి ప్రియపుత్రుడిగా ఉండి ఒక సర్ప యజ్ఞాన్ని కూడా సర్ప యాగాన్ని కూడా ఆపిన లాగా ప్రధానంగా చూసుకుంటే ఒకనొక సందర్భంలో అంతా కూడా ఈ యొక్క సర్పయాగాన్ని అంతా కూడా జరిగేటప్పుడు ఈ యొక్క అస్తిక మహాముని అంతా కూడా వెళ్ళి సర్పయాగం చేయడం అంతా కూడా ఇది ధర్మబద్ధమైంది కాదు ఆధర్మ బద్ధమైంది మీరంతా కూడా మానవాళకే మంచి జాలంటే సర్పజాతిని సంరక్షించాలి అని చెప్పేసి సర్ప యాగాన్ని అంతా కూడా ఆపినవాడు కావున అటువంటి పుణ్యవంతుడైన యొక్క పురాణ పురుషుడైన మహాముని యొక్క దివ్య చరిత్రను వినడం వల్ల ఆ ఘట్టమంతా కూడా సత్వయాగం ముందు చేశారు ఆ సత్వయాగ ఘట్టం అంతా కూడా ఎందుకు జరిగింది ఒక యొక్క మహారాజు యొక్క మనవడైన ఈ యొక్క ఈ ప్రధానమైన జనవ మహారాజు అంతా కూడా చేయడం వల్ల మహారాజు అంతా కూడా ఇట్లా చేయడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఆ పరిషిత్ మహారాజు చరిత్ర కానీ జనవైజైన్ మహారాజ్ చరిత్ర అయినా కానీ వినడం వల్ల ప్రధానంగా సద్వయాగం చేసిన సమయంలో అంతా కూడా ఈ యొక్క ఫలితం కలిగింది ప్రధానంగా చూసుకుంటే కనుక సర్పయోగం చేశారు సర్పయోగం చరిత్ర అంతా కూడా వినడం వల్ల భాగవ సప్తాహం అంతా కూడా ఎందుకు విన్నారు అంత రీతి జరుగుతూ ఉంటుంది ఈ యొక్క ఇతిహాసంలో అంతా కూడా ఈ కథ విశేషాలంతా కూడా వినడం వల్ల చరిత్ర లాగా ప్రవచనం లాగా వినడం వల్ల ప్రధానంగా చూసుకుంటే ఆ ఘట్టాలంతా కూడా మనం చేసుకుంటాం ప్రధానంగా అస్థిక మహాముని చరిత్ర అనేది వినడం వల్ల మానసదేవి దేవి ప్రియప్తుడు అదనంగా సర్పజాతిని అంతా కూడా సంరక్షించిన దేవుడు కామన ప్రధానంగా ఇటువంటి చరిత్రను వినడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ప్రధానంగా రాహుకేతు దోషాలు కాలతర్ప దోషాలు కాలతప యోగాలంతా అక్కడ దుర్యోగాలంతా కూడా పోవడానికి అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా వంశాభివృద్ధి కారణం శీఘ్రఫలదాతక కళ్యాణ యోగం అవ్వడానికి కానీ వంశాభివృద్ధి కలగడానికి కానీ పితృదోషం నివారణ కలగడానికి ఈ యొక్క అస్తిక మనాముని చరిత్ర వినడం వల్ల కాలస దుర్యోగాల నుంచి పెట్టబడ్డానికి ప్రధానంగా కాలసర్ప యోగం నుంచి పెట్టబడ్డానికి యోగం నుంచి బయటపడాలంటే అఖుపుణ్య ప్రాప్తి కలిగే విధంగా ఈ యొక్క మీషాది ద్వాస లగ్నాల వాళ్ళకి కానీ మీషాది ద్వాదశ రాశి వాళ్ళకి కానీ లగ్నం తెలుసుంటే కనుక లగ్న శాఖ చూసుకోండి లగ్నం తిరిగిపోతే రాశి నుంచి చూసుకోండి తద్వారా ఈ యొక్క కాలసర్ప యోగం అనేది ఏ రకంగా సంభవిస్తుంది కాలసర్ప యోగం నుంచి ఈ దోషం నుంచి బయటికి పడాలంటే ప్రధానంగా బయటికి రావాలి అంటే కాలసర్ప దుర్యోగా నుంచి బయటికి రావాలంటే కనుక ఇటువంటి దోషాలకి పరిహారం చేసుకోవాలి ప్రధానంగా ఆర్థిక స్థితి బట్టి మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఉంటే కనుక లగ్న చక్రవశాత్తు పంచమ స్థానంలో కుచకే కుజ రాహుల కలిగి కానీ కుచకేతులు కలిగి కానీ శుక్ర రాహుల కలిగి కానీ శుక్రకేతువులు కలిగి కానీ ఈ యొక్క పంచమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు పంచమ లగ్నవశాత్తు అష్టమ లగ్నవశాత్తు లగ్న చక్రవశాత్తు ద్వి అంటే లగ్నము ద్వితీయ అంటే ధనస్థానము మరియు పంచమ స్థానం సప్తమ స్థానం అష్టమ స్థానం నవమ స్థానాల్లో గనక ఉంటే గనక చతుర్థ స్థానాల్లో కూడా రాహుకేతులు సంచారం ఉంటే గనక ఈ యొక్క స్థానాల్లో గనక రాహుకేతులు ఉండేసి ఆ గ్రహాలన్నీ కూడా నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటాయి గనక రాహుకేతులన్నీ కూడా ఛాయగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇవన్నీ కూడా అపసభ్య దిశలో అంతా కూడా సంచారం చేసుకుంటాయి ఉంటాయి కనుక గోచార దీక్ష గానీ రాశి చక్రవశాత్ గాని లగ్న చక్రవశాత్ గానీ జరుగుతూ ఉంటాయి కావున ఈ యొక్క భావాలంతా కూడా ఫలితాలు ఏ రక్తంగా ఉంటాయి వాళ్ళిచ్చే ఫలితాలంతా కూడా జాతకలు ఎటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి దాని నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంటా కూడా తెలుసుకుంటాం ప్రధానంగా సలువైన పరిష్కారాలు చేసుకుంటూ ప్రధానమైన పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల సర్ప ప్రతిష్టనే చేయించుకోవడం వల్ల సర్ప సుప్త పారాయణ అంతా కూడా వేద జ్యోతిష పండితులతో ఆరాధన చేసుకోవడం ప్రధానమైన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఆ కార్తీకేయుడి యొక్క చరిత్ర వినడం వల్ల స్కందోత్పత్తి అనే చరిత్ర అనేది ఉంటుందన్నమాట సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సక్కడ గ్రహలో వారు సర్వజాతికి కంటే కూడా అధిష్టాన దేవతగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు మానస దేవి ఉంటుంది కానీ ఈ యొక్క మానస దేవి చరిత్ర సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర ప్రతినించ కూడా చదవడం వల్ల వినడం వల్ల ఓం శరవణ బయ అది నామాన్ని ప్రతినించ కూడా స్మరణ మాత్రం చేతిని సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది ప్రధానంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అష్టై శివ ప్రాప్తి కలుగుతుంది అప్పుల బాధల నుంచి బయటపడతారు రుణ బాధల నుంచి రోగ బాధల నుంచి వెయపడతారు వంశాకృతి కారణమైన సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా శివ రూపంగా ఉంటారు కావున ఆ కార్తికేయుడు మురుగనుడైన సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా కరుణా కటాక్ష వీక్షణలందరికీ కూడా కావాలని చెప్పేసి భావిస్తూ మేషాది ద్వాసన జాతకులంతా కూడా ఈ యొక్క కాలద రూప దూషణం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు జ్యోతిష శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది రత్న శాస్త్ర ప్రకారంగా కానీ మరియు లగ్న చక్రవ ఈ యొక్క వృక్ష జాతిని అంతా కూడా ఏ రకంగా పూజ చేయాలి ఏ వృక్షాన్ని అంతా కూడా పూజ చేయడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది గోమాత సేవ చేయడం వల్ల ఈ యొక్క పాపాల నుంచి బయటపడడానికి తెలిసే తెలి తెలియకుండా చేసే పాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది దానాలు చేయడం వల్ల స్వల్పమైన దానం చేయడం వల్ల కలియుగంలో కూడా స్వల్ప ధనం దానం దానం చేసుకోవడం మాత్రం చేతిని మీరు చేతిని అయితే మీకు అంతా కూడా దానం చేయండి మీద వాళ్ళ కన్నం పెట్టండి తద్వారా అంతా కూడా సకల గ్రహ దోషుని మారడం జరగడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా అంతా కూడా కాలసరపు దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం వంశాభివృద్ధి కలగడం కానీ యోగం ధన ప్రాప్తి కలగడానికి కానీ శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవడం మాత్రం చేతి ఆనంద పుణ్య యోగం కలుగుతుంది ఈ యొక్క దోషం అనేది ప్రబలంగా ఉంటే కనుక ఖచ్చితంగా సర్ప ప్రతిష్ట నాగేంద్ర స్వామి ప్రతిష్ట అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో రావి చెట్టు దగ్గర గానీ దేవాలయ ప్రాంగణంలో గానీ నిత్య పూజలు జరిగే ఈ విధంగా చేయించడం వల్ల అఖండ పుణ్యయోగం తోటి శీఘ్ర సంతాన యోగం కలవడానికి ఆస్కారం ఉంటుంది చేయకూడదు కన్యా కన్యలగ్న జాతకులకి విశేషంగా మీ జాతకరీత్యా గానీ గోచార రీత్యా గానీ ప్రధానంగా రాశి చక్రవశాత్ అయినా కానీ మీ జాతకరీత్యా కాలత దోషం ఉందా లేదా అనేది నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది లగ్నము ద్వితీయ స్థానము పంచమ స్థానము చతుర్థ స్థానము సప్తమ అష్టమ నవమ స్థానము దశమ స్థానంలో కనుక ద్వాదశ స్థానంలో కనుక రాహు కాని కీత కానీ ఉంటే రాహుకీర్తు మధ్యలో అన్ని గ్రహాలు ఉంటాయి ఎక్కువ గ్రహాలు రాహుకీతు మధ్యలో ఉంటాయి పంచమ లగ్నవ నవమ లగ్నవ షాతు చతుర్థ లగ్నవ అంతా కూడా విశ్లేషణ చేసుకుని కొన్ని కోణాల్లో అంతా కూడా చూసుకొని జాతకం విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది నిర్ధారణ రావాల్సి ఉంటుంది కొన్ని జాతకాలు చూసినా కానీ రాహుకీతు దోషాలు ఉన్నాయే కూడా తెలియదు కానీ పూర్వజన్మ సిద్ధాంతం ప్రకారంగా మీకు జాతకరించా మీకు కాలదర్ప దోషం సంభవించిందని ప్రశ్నార్లం తెలుస్తుంది అనమాట కొన్ని పూర్వీకుల మీద నుంచి వస్తుంది పూర్వీకుల నుంచి కూడా దోషం అనే సంక్రమిస్తూ ఉంటుంది అనమాట తండ్రి దగ్గర నుంచి కానీ తాత దగ్గర నుంచి కానీ రావడానికి కాస్త ఈ దోషం నుంచి బయటపడడానికి ప్రధానంగా మీరు చేస్తున్న యజ్ఞాది కృతలంతా కూడా పుణ్యప్రీతం ఇచ్చేతని జరుగుతుంది సర్ప సంస్కార పూజ కానీ సర్పశాంతి పూజ కానీ చేసుకోవడం నాగేంద్ర స్వామి ప్రతిష్టం చేయడం రావి చెట్టుకి ప్రతినించం కూడా ఈ యొక్క రెండు బిడ్డలు నీళ్ళంతా కూడా సమర్పించి రావి చెట్టు దగ్గర ఉన్న సర్పాలకంతా కూడా విశేషంగా మీరంతా కూడా పూజ అంతా కూడా చేసుకొని చిన్న వేదలు చెయ్యడం మంగళవారం పూట గురువారం పూట శుక్రవారం పూట శనివారం పూట ఆచరించడం వల్ల విశేషమైన నివేదితో అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి నుంచి కూడా రావి చెట్టుకి ప్రయత్నాలు చేయడం గోమాత సేవ చేస్తున్న వాళ్ళకి సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది సర్వశాప దోష నివారణానికి ఆస్కారం ఉంటుంది సర్పశాపంలో ఉన్నారా దోషంలో ఉన్నారా నిర్ధారణ రావాలి ప్రధానంగా సర్పశాపం ఉంటే కనుక కుక్కీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంకి వెళ్ళి బెంగళూరులో ఉంటుంది అక్కడ అంతా కూడా ఆ పుణ్యక్షేత్రంలో అంతా కూడా విశేషంగా సర్ప సంస్కార పూజ చేసుకోవడం నాగేంద్ర స్వామి ప్రీతికరంగా అక్కడ యజ్ఞాధిగతిలో ఆచరించుకోవడం ప్రధానంగా మీకు అంతా విశేషమైన విజయ విశేషమైన పర్యటన రావడానికి చండీ హోమాది కార్యక్రమాలు చేసుకొని నాగేంద్ర స్వామి ప్రతిష్ట ఆచరించుకొని సర్వేజ్ఞ మూలమంత్ర విధానంగా శరవణ విధానంగా అంతా కూడా యజ్ఞాకృతులు జప హోమాది కార్యక్రమాలు దానాలు చేసుకోవడం వల్ల కూష్మాండ దానం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యఫలిత తోటి అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధన ధాన్యాది దంపతి కలగడానికి కార్య సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంది ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంటుంది సంతాన యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది దోషం అంతా కూడా పరిహారం చేసుకోవడానికి ప్రతి దోషానికి కూడా జ్యోతిష్య శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా పరిహారం ఉంటుంది కావున మీరంతా కూడా నిర్ధారణ చేసుకోవాల్సి ఉంటుంది తద్వారా మీరంతా కూడా యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల దానం చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితం వస్తుంది వెండి సర్పణంతా కూడా బ్రాహ్మణోత్వం దానం చేయడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది ప్రతినితం కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడం హస్తిక మహాముని చరిత్ర చదువుకోవడం మానసదేవి చరిత్ర చదువుకోవడం సర్పయాకం జరిగిన ఘట్టానంతా కూడా ప్రవచనం లాగా వినడం వల్ల విశేషమైనటువంటి ఫలితం వస్తుంది జగద్గారు అనే చరిత్ర అనేది ఉంటుంది అనమాట చరిత్ర అంతా కూడా వినడం వల్ల విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది మానదేవి చరిత్ర మానసదేవి కళ్యాణ ఘట్టం అంతా కూడా చదవడం విశేషమైనటువంటి ఫలితం వస్తుంది అస్థిక మహాముని చరిత్ర అంతా కూడా వినడం వల్ల నామమాత్రం చరిత్ర సర్పజాతిని తమరక్షించిన దేవుడుగా ఉన్నా అవి ఒక మా దగ్గరికి పురిగుత్రుడిన స్థిక చరిత్ర వెన్న మాత్రం చేతి వంశాభివృద్ధి కలుగుతుంది అష్టే సూర్య యొక్క చితికిస్తుంది శ్రీ